ఈ లొకేషన్ చాలా చాలా బాగుంది, ఒకసారి మీరు చూడొచ్చు. చాలా ఎక్కువ సంఖ్యలో వస్తారట. ఆ లొకేషన్ ఇదే, ఒకసారి మీరు చూడండి. ఈ పైన మనకి అల్లు అర్జున్ గారు గొడ్డలతో నరుకుతారు. ఆ తర్వాత దొంగలన్నీ కూడా ఇలా వెళ్ళిపోతాయి మనకి. ఆ ప్లేస్ ఇదే. ఇదే ప్లేస్ లో ఆచార్య కూడా తీశారట. వాగైతే చూడడానికి చాలా చాలా బాగుంది. సేమ్ యాజ్ it is ఎర్రచందనం చెట్టులాగా ఉన్నాయి చూడండి. అందుకే ఆ షూటింగ్ అనేది ఇక్కడ తీశారనమాట. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. అదేంటంటే రంపచోడవరం దగ్గరలో ఒక ఆరు కిలోమీటర్ల దగ్గరలో చీపురుపల్లి అనే గ్రామం మారుమూల గిరిజన ప్రాంతం ఉంది. ఇక్కడైతే మన తెలుగు చిత్రాలు చాలా చిత్రాలు షూటింగ్ జరుపుకున్నాయి అనమాట. అందులో మనకి ముఖ్యంగా వచ్చేసి చిరంజీవి గారిది, మెగాస్టార్ చిరంజీవి గారిది ఆచార్య, అల్లు అర్జున్ గారిది పుష్ప, అలాగే నితిన్ గారిది భీష్మ మూవీ. ఈ మూడు చిత్రాలే కాదు, ఇంకా మరికొన్ని చిత్రాలు అయితే ఇక్కడ షూటింగ్ జరుపుకున్నాయి. అలాంటి లొకేషన్ అయితే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అలాగే అలాంటి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఆ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం రండి.
ప్రజెంట్ మనం గిరిజన ప్రాంతమైన రంపచోడవరం గ్రామంలో ఉన్నాము. ఈరోజు మనం వెళ్ళబోయే లొకేషన్ వచ్చేసి పుష్ప పార్ట్ వన్, ఆచార్య, వీటితో పాటు భీష్మ, ఈ మూడు చిత్రాలు షూటింగ్ జరుపుకున్న ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూడబోతున్నాము. అలాగే మనకి రంపచోడవరం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎన్నో చిత్రాలు ఈ మధ్యకాలంలో షూటింగ్ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో కూడా పుష్ప పార్ట్ వన్, ఆచార్యతో పాటు చాలా చిత్రాలు ఈ రెండు మూడేళ్లుగా చాలా చిత్రాలు అయితే షూటింగ్ జరుపుకున్నాయి. ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో వచ్చిన ఏ చిత్రమైనా ఒక్క సీన్ అయినా రంపచోడవరం పరిసర ప్రాంతాల్లో కానివ్వండి, అలాగే మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో కానివ్వండి, ఈ మధ్యకాలంలో ప్రతి మూవీలో ఒక్క సీన్ అయినా తీశారు. అలాంటి ఒక బ్యూటిఫుల్ మూవీస్ తీసిన లొకేషన్ అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. మనం ఈ లొకేషన్ చూడాలంటే రంపచోడవరం నుండి చీపురుపల్లి అనే గ్రామానికి వెళ్ళాలి. ఈ గ్రామం అయితే ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలంలో మారుమూల గిరిజన ప్రాంతంలో ఉంటుందన్నమాట ఈ చీపురుపల్లి అనే గ్రామం. ఈ గ్రామానికి మనం చేరుకోవాలంటే రంపచోడవరం నుండి రంప వాటర్ ఫాల్స్కి వెళ్ళే మార్గంలో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మనం రంపచోడవరం నుండి చీపురుపల్లి విలేజ్కి వెళ్ళే మార్గంలో అద్భుతమైన లొకేషన్స్ అయితే కనిపిస్తాయి. మనం ఈ మార్గంలో జర్నీ చేస్తున్నంతసేపు కళ్ళు తిప్పుకోలేని అందాలెన్నో మనకి కనిపిస్తాయి. ఇప్పుడు మనకి ఎదురుగా కనిపించేది రంప వాటర్ ఫాల్స్ ఉన్న పర్వతం. ఇక్కడే వాటర్ ఫాల్స్ అనేది ఉంది. ఈ పర్వతానికి రైట్ సైడ్లో Pushpa shooting, Pushpa part one ఎక్కువగా షూటింగ్ జరుపుకుంది. నేను ఆ వీడియో కూడా తీశాను. ఆ వీడియో కావాలంటే మీకు ఎండ్ స్క్రీన్లో ఈ వీడియోలో అయితే ఇస్తాను, తప్పకుండా ఆ వీడియో కూడా చూసేయండి. వాటర్ ఫాల్స్కి వెళ్ళే మార్గం ఇదే. అలాగే ఈ పర్వతానికి లెఫ్ట్ సైడ్లో మనం ఇప్పుడు వెళ్ళే లొకేషన్ అయితే ఉందన్నమాట. అయితే ఫ్రెండ్స్, మారేడుమిల్లి, రంపచోడవరం పరిసర ప్రాంతాల్లో ఎన్నో చక్కటి లొకేషన్స్ ఉన్న మన తెలుగు చిత్రాలు అంతగా ఈ ప్రాంతాల్లో షూటింగ్ చేసేవారు కాదు. ఏదైనా ఫారెస్ట్కి సంబంధించి షూటింగ్ చేయాలంటే అరకు వెళ్ళిపోయేవారు. నాకు తెలిసి చివరిగా ఈ ప్రాంతాల్లో షూటింగ్ చేసిన చిత్రం వచ్చేసి రవితేజ గారు, బ్రహ్మాజీ గారు నటించిన సింధూరం మూవీ. ఆ మూవీ తర్వాత ఎటువంటి మన తెలుగు చిత్రాలు ఇక్కడ తీసినట్లుగా అంతగా మనకి కనిపించదు. ఆ తర్వాత మళ్ళీ ఎన్నో ఏళ్లకి అల్లు అర్జున్ గారు నటించిన పుష్ప మూవీ అయితే ఇక్కడ తీయడం జరిగింది. ఈ మూవీ ద్వారా అద్భుతమైన లొకేషన్స్ అయితే మనకి కనిపించాయి. అప్పటి నుండి మన తెలుగు చిత్రాలు ఎక్కువగా మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లోనే షూటింగ్ చేస్తూ ఉన్నారు. అసలు పుష్ప మూవీ చిత్తూరు దగ్గరున్న చాచాచల అడవుల్లో తీయాలి. ఎర్రచందనం అనేది అక్కడే ఉంటుంది. కానీ కరోనా కారణంగా మూవీ అక్కడ తీయడానికి వీలు పడలేదు. అప్పుడు సుకుమార్ గారు, కెమెరామ్యాన్ గారు ఈ ప్రాంతానికి వచ్చి మారేడుపల్లి చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న మంచి మంచి లొకేషన్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసి మూవీ మనం ఇక్కడే తీద్దాము అని డిసైడ్ అయ్యి పుష్ప మూవీ అయితే తీశారు. అప్పటి నుండి ఈ ప్రాంతం మారేడుమిల్లి చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు టూరిస్ట్ ప్లేస్లు అయిపోయాయి. ఇక్కడున్న గిరిజన ప్రజలకు కూడా ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా డైరెక్టర్ సుకుమార్ గారు పుష్ప పార్ట్ వన్ మూవీ ఈ ప్రాంతాల్లో తీయడం వల్ల ఇక్కడున్న అద్భుతమైన లొకేషన్స్ అన్నీ బయటపడ్డాయి. ఈ క్రెడిట్ అయితే సుకుమార్ గారికే దక్కుతుంది. మనమైతే ఇప్పుడు చీపురుపల్లి గ్రామానికి చేరుకున్నాము. చీపురుపల్లి గ్రామం రంపచోడవరం నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చీపురుపల్లి చేరుకున్నాక మనకి లెఫ్ట్లో ఒక మట్టి రోడ్డు వస్తుంది. ఈ రోడ్లోనే మనం ఆ లొకేషన్కి అయితే వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనమైతే ఆ లొకేషన్కి వచ్చేసాము. ఇక్కడే అనమాట, నా వెనకాలే ఆ వాగు అనేది ఉంది. మనకి పుష్ప మూవీలో వన్ మూవీలో మనకి ఎర్రచందనం దుక్కలు వాగులో వెళ్తాయి కదా, ఆ వాగు అయితే ఇదే. అలాగే ఇక్కడ ఆచార్య కూడా తీశారట, మనకి గ్రామస్తులు అయితే చెప్పడం జరిగింది. అలాగే నితిన్ గారిది భీష్మ మూవీ కూడా ఇక్కడే తీశారు. ఇప్పుడు ఆ లొకేషన్లో ఎక్కడెక్కడ ఉన్నాయో మనం అయితే వెళ్ళి చూద్దాం రండి. మీకు వీడియో క్లిప్పుల ద్వారా అన్నీ క్లియర్గా చూపిస్తాను. మనం అయితే ఇప్పుడు అక్కడికి వెళ్దాం రండి. ఈ లొకేషన్ చాలా చాలా బాగుంది, ఒకసారి మీరు చూడొచ్చు. ఇది ఒక రాతి బండ అనమాట. ఇక్కడికి టూరిస్టులు చాలా ఎక్కువ సంఖ్యలో వస్తారట. మనకి రంప వాటర్ ఫాల్స్ కూడా దగ్గరే, మీరు ఒకసారి చూడొచ్చు. ఇదే రంప కొండ అనమాట. రంప వాటర్ ఫాల్స్ ఈ కొండ దగ్గరే ఉంది. ఆపోజిట్లోనే మనకి లొకేషన్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనకి పుష్ప వన్ మూవీలో ఎర్రచందనం దుక్కలన్నీ కూడా వాగులో వేస్తారు కదా, ఆ లొకేషన్ ఇదే. ఒకసారి మీరు చూడండి, మీకు వీడియో క్లిప్ కూడా వేస్తాను. ఇక్కడే వేస్తారనమాట దొంగలు అనేవి. ఈ పైన మనకి అల్లు అర్జున్ గారు ఆ ఎర్రచందనం దొంగలపై నుంచొని గొడ్డలతో నరుగుతారు. ఆ తర్వాత దొంగలన్నీ కూడా ఇలా వెళ్ళిపోతాయి మనకి. ఆ ప్లేస్ ఇదే, ఇక్కడే అన్నీ కూడా ఇలా వెళ్ళిపోతాయి. ఆ వీడియో క్లిప్ కూడా వేస్తాను. అలాగే ఈ వాగు అయితే మనకి ఎదర డ్యామ్ అయితే ఉంది మనకి ముందు, ఆ డ్యామ్లోకి వెళ్ళిపోద్ది అనమాట ఈ వాటర్ అంతా కూడా. ఈ డ్యామ్ వచ్చేసి భూపతిపాలెం డ్యాము, రంపచోడవరం గ్రామానికి ఆనుకొని ఉంటుంది. ఈ వాటర్ అంతా కూడా అక్కడికే వెళ్ళిపోతుంది మనకి. అక్కడ కూడా పుష్పలో కొన్ని సీన్స్ అయితే తీశారు. ఇప్పుడైతే మనం ఈ లొకేషన్ చూడడానికి వచ్చాం కదా, ఇప్పుడు ఈ లొకేషన్ చూద్దాం రండి. ఇక్కడికి డైలీ కూడా చాలా మంది వస్తున్నట్టున్నారు. ఇక్కడ అన్నీ కూడా ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఈ ప్లేస్ అంతా కూడా మొత్తం చాలా డ్యామేజ్ అయిపోయింది.
ఒకసారి చూడండి, లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడొచ్చు. ఇదే ప్లేస్లో ఆచార్య కూడా తీశారట. రామ్ చరణ్ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడ ఆచార్య మూవీ కూడా షూటింగ్ జరుపుకుందట. మనకి ఇక్కడ మనకి చీపురుపల్లి గ్రామంలో చెప్పడం జరిగింది. ఆ గ్రామం అనేది మనకి ముందుంది. మనం ఇటుపక్క కూడా చూద్దాం లొకేషను. ఈ లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనే చెప్పాలి. ఒకసారి మీరు చూడొచ్చు, అందమైన వాగు అనమాట. అందుకే పుష్ప కానివ్వండి, ఆచార్య కానివ్వండి, అలాగే నితిన్ గారిది భీష్మ మూవీ కానివ్వండి ఇక్కడ తీశారు. లొకేషన్ మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. మీరు రంప వాటర్ ఫాల్స్ చూడడానికి విజిట్ చేయడానికి వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్లేస్ కూడా రండి. మీకు రంప వాటర్ ఫాల్స్ దగ్గర నుండి ఒక నాలుగు నుండి మూడు నుండి నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట, చాలా దగ్గర. ఇంకా ముందుకు వెళ్దాం రండి ఫ్రెండ్స్. అలాగే మీరు పుష్ప మూవీలో చూసుకుంటే ఎర్రచందనం దొంగలన్నీ కూడా ఇక్కడే వేస్తారు. మనకి ఆ మూవీలో ఇంకా గ్రాఫిక్స్ కూడా యాడ్ చేశారనమాట. ఈ వాగు తీశారు, అలాగే గ్రాఫిక్స్ కూడా యాడ్ చేశారు. ఇంకా మనకి పెద్ద వాగులాగా చూపించారు. ఈ వాగు అయితే చూడడానికి చాలా చాలా బాగుంది. ఒకసారి చూడండి లొకేషన్. మీరు అక్కడ చూస్తున్నారా చెట్లు, సేమ్ యాజ్ it is ఎర్రచందనం చెట్టులాగా ఉన్నాయి చూడండి. అందుకే ఆ షూటింగ్ అనేది ఇక్కడ తీశారనమాట. ఇక్కడ ఇక్కడ తీయడం జరిగింది. సేమ్ ఆ చెట్లు కూడా ఎర్రచందనం చెట్టులాగా ఉన్నాయి. అందుకే ఆ సీన్ అయితే ఇక్కడ తీశారు పుష్ప వన్ మూవీలోది. అలాగే ఈ మధ్య మనకి పుష్ప టూ కూడా రిలీజ్ అయింది కదా, ఆ మూవీ ఎంత పెద్ద హిట్టో మీకు తెలుసు. ఆ లొకేషన్స్ కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము.
ఫ్రెండ్స్ చూసారు కదా రంపచోడవరం దగ్గరలో ఉన్న ఈ బ్యూటిఫుల్ లొకేషన్ని. ఈ లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకైతే ఏ విధంగా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలంలో రంపచోడవరం గ్రామానికి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో రంప వాటర్ ఫాల్స్కి ఆపోజిట్లో ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి గోదావరి చిన్నోడు యూట్యూబ్ ఛానల్. జై హింద్.